అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గొడవంగో, అందుకో దండాలు. అందరు సపోర్ట్ కొట్టినా. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గొడవంగో, ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో వెలుగులు నింపావు, అందుకో అరే అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్న.
అయితే బ్రాహ్మణీయ వ్యవస్థ ట్రాప్లో భాగంగా మనం యొక్క కులాల సమాజాన్ని పరిశీలనలో తీసుకున్నట్లయితే
మిత్రమా, దయచేసి స్పీచ్ మధ్యలో డిస్టర్బ్ చేయొద్దుగా.
ఒకవేళ మనం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కలు చూసినట్లయితే మాల కులం సపరేట్గా కనబడుతుంది. ఆ తర్వాత మనం కులాల యొక్క లిస్టు చూస్తాం. ఆ లిస్టులో మన ఖమ్మం రీజియన్లో ఉన్నారు మాలసాలే ఒక కులం ఉంది. మాలసాలే, నేతకాని, మన్నే, బ్యాగరి, మాలదాసరి, మాలదాసు, మాల హెన్నాయ్, అదేవిధంగా పరియా, మహార్, ఆది ఆంధ్ర, ఇవన్నీ కులాలు ఒక కులంగా కనబడుతుంది. ఒక విచిత్రం ఏంటంటే మాలలను గౌరవంతో పిలిచే పేరు ఆది ఆంధ్రులని. దానికి కారణం మీ ఖమ్మం చరిత్ర చెప్తా నేను, మధ్యలో వస్తాను. ఎందుకు ఆది ఆంధ్రులు మాలల్ని అంటారంటే, ఆది ఆంధ్రులు మాలల్ని గౌరవంతో చేస్తే అత్యంత కుట్రపూరితంగా ఆది ఆంధ్ర అనేది ఒక సపరేట్ కులంగా సృష్టించింది. దాని తర్వాత ఈ రోజు కూడా మీరు సెన్సెస్ లో గమనించండి, మాల నేత, నేను మొన్న సర్దార్ నాగప్ప గారి హిస్టరీ చెప్పిన, వారి యొక్క వృత్తి ఏంటంటే వాళ్ళ భార్య అమరావతమ్మ మరియు సర్దార్ నాగప్ప గారు నేత వృత్తిని చేశారు. అసలు నేత వృత్తి మొదలైందే మాల నుండి, అది మాల కులం. అయితే ఒక రీజియన్ లో నేత వృత్తి చేసిన వాళ్ళను షాలే అని పేరుతో కూడా కొలిచారు, మాలశాలే. ఈ మాలశాలే కాస్త ఈ మరాఠీ రీజియన్ లో నేత ఇన్కర్ గా ఎస్టాబ్లిష్ అయితే మీ తెలుగు రీజియన్ లో నేత నేత వృత్తి చేసే వాళ్ళని వచ్చింది. ఈరోజు నేత కానీ సపరేట్ కులంగా చూపిస్తున్నారు. విచిత్రం. ఇంకోటి ఏంటంటే పంబాల ఉన్నాడు. పంబాల వృత్తిపరంగా ఆయన వృత్తి ఏంటి?
పంబాల వృత్తి ఏంటి? శైవం ఈ దేశంలో కొనసాగుతున్న క్రమంలో శైవంలో ఉన్న మల్లుల్లో మల్లుల్లో ఉన్నటువంటి ప్రధానంగా పూజారి వర్గం ముగ్గురు: పంబాలోళ్ళు, పోతురాజులు, బైండ్ల. ఇక్కడ విషయం ఏంటంటే బైండ్ల మేధావులతో చర్చలైనాయి. అరే మీరు బైండ్లలు మాదిగలు గారు, మీరు మాలలు అని చర్చలు చేశారు. కాసేపు వాళ్ళు ఒప్పుకోలేదు, ఎందుకంటే వాళ్ళతో జర్నీ చేశారు. కొంచెం socio culture anthropology, biological anthropology, genetic anthropology history చెప్పినప్పుడు బైండ్ల ఇంటలెక్చువల్స్ ఒప్పుకున్నారు, మేము మాల రేస్ నుండే ఉన్నామని. అది మల్ల జాతి శైవ ఆచారంలో ఉన్నటువంటి పూజారి వర్గం.
అన్ని రకాలలో అన్ని రంగాలలో వెనుకబడ్డారు. దశాబ్దాల కాలాల నుంచి ఈ మాలలు వాళ్ళని దోసుకొని తింటా ఉన్నారు. ఓ ఈ బిల్డింగ్ మాలోడిది, కాకపోతే ఇది మనది లాక్కున్నారు, ఈ భూమి మాలోడుకున్నది వాళ్ళ, ఇది మనలో ఉన్నటువంటి వాటాను కూడా లాక్కున్నారు అన్నప్పుడు మరి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మనపై ఉండి మరి నిజంగా మనలో ఎవరికైనా సమాధానం చెప్పొస్తుందా అని అడుగుతున్నా. ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ఇది వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం కాదు, భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే ఉద్యమం, గుర్తుపెట్టుకోండి. ఈ స్పష్టమైన అవగాహన లేక, సామాజిక పరిజ్ఞానం లేక, పరిణితి లేక ఇన్ని సంవత్సరాలు ఆ బాపనోడికి సరైన సమాధానం చెప్పలేక, ఇప్పుడు ఆ బాపనోడి సంఖ్యలెక్కిన వీళ్లకు సరైన సమాధానం చెప్పలేక ఏం మాట్లాడాలో అర్థమైతలేదు, వినే ఓపిక లేదు. ఎవరు చెప్పాలి? ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ రాష్ట్రాలకు సంబంధించింది కాదు, అది కేంద్రానికి సంబంధించింది. అక్కడ ఆ జనాభా యొక్క దామాషాని లెక్క పెట్టకుండా ఎవరు లెక్క పెట్టింది ఇప్పటి వరకు? మాలలు ఉన్నారా లేరా అనే విషయాన్ని ఒక మాట అడుగుతున్నా. ప్రతి ఊర్లో మాదిగలు ఉన్నారు, మాలలు ఉన్నారు, ఎవరు ఎక్కువ ఉన్నారో ఎవరు తక్కువ ఉన్నారో తెలియదా? వాళ్ళు చెప్పినటువంటి మాట ప్రకారం ఒకవేళ మాదిగలే డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఉండి మాలలు కేవలం ఇరవై లక్షలు మాత్రమే ఉంటే, ప్రతి ఊర్లో వంద కుటుంబాలు మాదిగలు ఉంటే కేవలం నాలుగు కుటుంబాలు మాత్రమే మాలలు ఉండాలా? అట్లా ఉన్నదా? అవసరమైతే వాళ్ళకంటే మించి ఉన్నాం మనం. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇందాక దిగంబరన్న చెప్తూ జయప్రకాష్ నారాయణ మాట్లాడుతున్నాడు, మనం నోరు తెరిచి చెప్పకపోవడం వల్ల, మనం నోరు తెరిచి సమాధానం చెప్పకపోవడం వల్ల మిగతా సమాజం కూడా నిజమేనేమో నిజమేనేమో మాలలు వాళ్ళై దొబ్బి తిన్నారేమో, అందుకే తిని ఎవ్వడు కూడా మాట్లాడతలేరని మిగతా సమాజం కూడా మన పైన అహంకారం పెంచుకుంటుంది. మిత్రులారా, ఈరోజు మీ తమ్ముడిగా, ఈ జాతిలో పుట్టినటువంటి బిడ్డగా ఏబిసిడి వర్గీకరణ రెండు వేల నాలుగులో జరిగింది. జరిగిందా జరగలేదా? మరి అది ఎందుకు ఇప్పటిదాకా కంటిన్యూషన్ కాకుండా మధ్యలో ఆగిపోయింది? ఎందుకంటే అది భారత రాజ్యాంగ వ్యతిరేకం కాబట్టి. ఈ దేశాన్ని పరిపాలించే ఎవడైనా బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగం ప్రకారం బతకాల కాబట్టి.
ఈ మాత్రం మాట చెప్పలేకపోతున్నారే మీరు. అయ్యా అది రాజ్యాంగబద్ధంగా జరిగితే ఎవడాపేసిండు అని ఈ దేశంలో ఆయన ఏమంటున్నాడు క్లియర్గా? కేవలం మందకృష్ణ మాదిగన్న మాట్లాడుతున్న మాటలు కాదు, చాలా మంది మాదిగ మేధావులు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు? ఏబిసిడి వర్గీకరణ జరిగితే మాదిగలు చాలా ఉన్నతమైన స్థానంలో ఉంటారు. ఏబిసిడి వర్గీకరణ జరిగితే మాదిగలు ఉన్నత స్థానంలో ఉండరు, మాలలకు మించి చదివితే ఉన్నత స్థానంలో ఉంటారు. ఈ విషయం మాదిగ సమాజం తెలుసుకోవాలి. ఒకడు డప్పు కొట్టమంటాడు, ఇంకోటి చెప్పులు కుట్టమంటాడు. నిజమే, ఈ దేశంలో చెప్పులు తయారు చేసింది మీరైతే మరి బాటా కంపెనీ ఎవరి చేతిలో ఉన్నది? పారాగన్ కంపెనీ ఎవరి చేతిలో ఉన్నది? ఒక టీచర్, గవర్నమెంట్ టీచర్ కావాలంటే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక వెయ్యి ఉద్యోగాలు ఇస్తే దాంట్లో నూట యాభై ఉద్యోగాలు రిజర్వేషన్ ప్రకారం మనకు వస్తాయి. అవునా కాదా చెప్పండి, అవునా కాదా? మరి ఆ నూట యాభై ఉద్యోగాలలో బీడీ చదువుకున్నోడికే టీచర్ ఉద్యోగం వస్తుంది. కానీ అరే నీ వాటా ప్రకారం నువ్వు ఐదో తరగతి చదువుకున్నా సరే ఉద్యోగం ఇస్తాను రేవంత్ రెడ్డి గారు ఒప్పుకుంటారా? ఈ దేశ ప్రభుత్వం ఒప్పుకుంటుందా? నువ్వు బీడీ కాదు దాని బాపు చదివి నువ్వు పోటీలో పాల్గొమని చెప్పి మాదిగ సమాజానికి చెప్పాలి. కానీ మాలల మీద విషం నూరిపోస్తే ఈ దేశంలో ప్రయోజనం లేదు మిత్రులారా. ఈ విషయాన్ని కూడా చెప్పలేకపోతున్నామే స్పష్టంగా మనం. This is our responsibility. ఈ రోజు వివేకానంద ఎందుకు వచ్చిండు, నాగరాజ్ సార్ ఎందుకు వచ్చిండు? వాళ్ళ పదవుల్ని వదిలేసి జాతి కోసం నిలబడాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎందుకు వచ్చింది? వాళ్ళకు మద్దతుగా బలంగా మనం నిలబడితే వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడతారు. మీటింగ్ రావడానికి బద్ధకమై, మీటింగ్ వినడానికే బద్ధకమై ఐదు నిమిషాలు పది నిమిషాలు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన వ్యక్తులం, ఐదు వందల మహర్లు ఇరవై ఎనిమిది వేల మందిని తిండి దిక్కులేని కాలంలో గంజిదాగి ఊచకోతకొస్తే ఈరోజు బూట్లు వేసుకున్నాం, జీన్ పాయింట్ వేసుకున్నాం, ఫార్చునర్ కార్లు కొనుక్కున్నాం, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తా ఉన్నాం. ఒకటే ఒక అంబేద్కర్ గారు కోట్లాది మంది జీవితాల్ని మార్చే ముందు ఒక మాట అనుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఏమనుకున్నాడు? నా నలుగురు పిల్లలు చనిపోయినా సరే రాబోయే సమాజం అంతా కూడా నా పిల్లలేనని. మనమేమనుకుంటున్నాం? మనం అందరము అంబేద్కర్లమే కామా? మన తాతలు ఎట్లా బతికిండ్రు, మన తండ్రులు ఎట్లా బతికిండ్రు, మనం ఈరోజు ఎందుకు ఆఫీసర్లమైనాం? బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, అరే అంబేద్కర్ చచ్చిపోతే భౌతికంగా ఒక్కడే అంబేద్కర్, రాబోయే రోజులలో కోట్లాది మంది అంబేద్కర్ రాబోతున్నారు ఈ దేశంలో అన్నాడు. చప్పట్లు కొట్టకుండ్రి. మనం అంబేద్కర్ గారు చెప్పిన సిద్ధాంతాన్ని మర్చిపోయి పెళ్ళం పిల్లలతో బిర్యానీ తినుకుంటా లోపట్ల ఉంటున్నాం. గుర్తుపెట్టుకోండి, బయటకు రావాల్సిన సమయం వచ్చింది. వినండి, చిన్న చిన్న నాకు ఈ కుర్చీ పంచాలు చూస్తేనైతే నాకు చిరాకు వస్తుంది నిజంగా. ఏమైతుంది ఏమైతుంది చెప్పండి? మన తండ్రులు కష్టపడి కూలీ చేసి మనల్ని చదివించి, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు education more power in the weapon అని చెప్పేసి ఆ పవర్ని మాలలకి వాళ్ళ తండ్రులు తాతలు అందించిండ్రు.
ఈ విషయాన్ని మనం చెప్పకపోతే మిగతా సమాజం అంతా నిజంగా మన మౌనాన్ని చూసి మాలలు దొబ్బి తిన్నారేమో అనుకుంటున్నారు. ఆ అపనింద నుంచి నువ్వు బయటపడాలంటే నువ్వు బయటకు వచ్చి డిసెంబర్ ఒకటో తారీఖు నాడు మాలలు ఇరవై లక్షలే ఉన్నారు, డెబ్బై సంవత్సరాల నుంచి మాలలు దొబ్బి తిన్నారు. ఇట్లా అంటే మీకు ఏమనిపిస్తలేదా? అనిపిస్తలేదా? నేనైతే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుని, ఒక మాలోడికి పుట్టిన కాబట్టి నేను ఖచ్చితంగా నా వాణిని వినిపించాలా, నా జాతి పక్షాన నిలబడాలా, ఇది నా బాధ్యతని నేను ఇక్కడ దాకా ఈ బాధ్యతని ప్రతి ఒక్కరు గుండెలో పెట్టుకొని ప్రయాణం చేయండి. ఒకటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ కులంలో పుట్టి, నేను అనలేని మాట అందాల భాస్కర్ అన్న ఏమన్నాడు మొన్న, అంబేద్కర్ కు కూడా కులపిచ్చి లేకపోతే అంబేద్కర్ వాళ్ళ సొంత కులమైన మహర్ల సమ్మేళనం ఎందుకు పెట్టిండు అన్నాడు. మనం ఎప్పుడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ని మా మాలైనా మాలైనా అని అనుకున్నామా? మనం ఎప్పుడు మన తలకాయలు ఒకటే ఉంటుంది, బహుజనవాదం బహుజనవాదం అని చెప్పి ఓడి పడితే వాడికి కూలి పని చెప్పి లాస్ట్ అయితే నడ్డు మీదకి వెళ్ళాక మన కులం దగ్గర వచ్చి పడుతుంది. అందరూ యూటిలైజ్ చేసుకున్నారు మనల్ని. ఇప్పుడు మన కులం కోసం ఎవరో మిత్రులు మాట్లాడుతున్నాడు, రెంజర్ల రాజేష్కి కండకవరం ఉన్నదని. మరి ఇదే మాట ఈ దేశంలో మనువాదులు తిట్టినాడు, మా దళిత సింహం మా దళిత తేజం అని సపోర్ట్ కొట్టిరు. ఇవాళ మీరు మనువాదుల సంకరెక్కి వాళ్ళ బూట్లు నాకుతూ రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ ఉంటే రాజ్యాంగ రక్షకుడిగా, ఒక బాబాసాహెబ్ వారసుడిగా మీరు చేసిన తప్పుని ఎత్తి చూపెట్టకపోతే ఎన్ని సంవత్సరాలు ఇలా మా మీద నిందలేస్తూ ఉంటారు మీరు. సీము నెత్తురు సిగ్గు మానం లజ్జ ఉంటే ఒక మాలవాడిగా మీరందరూ కూడా కదిలి ఈ సమాజంలో రాబోయే మన భవిష్యత్తు కోసం పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఖమ్మం ఉద్యోగ సంఘాలందరికీ మనస్ఫూర్తిగా లాస్ట్లో పాడతా పాట మనస్ఫూర్తిగా. సరే, నేను వాడిన పాట ప్రకారం నిలబడతారా? గుర్తుపెట్టు అయ్యా, చెప్పచ్చు నాకు ఏమైంది దీని సమస్య ఏంది? మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు. కొట్టాలయా కళాకారులను చూడు నన్ను. మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు. వాళ్ళు అంటున్నారు మన పోరాటం మన కోసమే చేస్తున్నామని. ఈ శరణం రాసినప్పుడు చెప్పిన మీలాగా కుల ఉద్యమాలు చేస్తున్నాం కాదు మేము. అంటరాని బతుకులల్లో పొద్దు పడుపును చూడాలని మాలల గుడిసెలనా, మాలల జీవితంలో పొద్దు పొడుపు అని రాసినా, అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని పోరుబాటకు పెద్ద బిడ్డై ముందు వరుసలో నడిచినోళ్ళం.
హలో.
మాలలం మే మాలలం మల్లా యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత కాంతులం. ఇలా సబ్బండ వర్గాల కోసం పోరాటం చేసినటువంటి మహానాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులమైన మనం, మిగతా వాళ్ళ కోసం పోరాటం చేసిన మనం, మన కోసం మన భవిష్యత్ తరాల కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. అలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి మందకృష్ణన్న సోమరిపోతులుగా మాకెందుకులే అనుకుంటున్నా మా జాతిని తట్టి లేపినందుకు నీకు మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much. జై భీమ్, జై భీమ్, జై మాలా.
అన్న అన్న పాట పాట.
లాస్ట్లో మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Okay okay, thank you.
Thank you Rajesh అన్న.
పెరడి గ్రౌండ్లో లక్షలాది మంది కదిలిపోవాలి సింహాల దాకా. మన ఫస్ట్ ఒకటో తారీఖు నాడు ఇండ్లు తాళాలు వేసుకోవాలి, మన బండ్లు మనం పెట్టుకోవాలి, మన టిఫిన్ మనం పెట్టుకోవాలి, నీళ్ళ బాటలు పెట్టుకోవాలి. ఎవరందరు కాదు, ఇది రాజకీయం కాదు, ఇది మన సమస్య, ఇది మన కుటుంబం. మన కుటుంబంలో ఏం జరిగినా మనం ఆదుకోవాలి. ఎప్పుడు లేదు ఇప్పుడు సాధిస్తే అన్ని పార్టీలకు ఏ ఖబర్దార్, ఏ పార్టీ కానీ వర్గీకరణ తెరువు వస్తే మీ తాకదిస్తా బిడ్డలారా అని చెప్పాక అది చెప్పాలని నేను మనవి చేస్తున్నాను. అన్ని పార్టీలకు సరువైపోయింది మాలోళ్ళంటే. మాలోళ్ళంటే ఇంకా చూడలేదు, మాలోళ్ళు లేస్తే ఒక్కొక్క మాల వెయ్యి మందిని అడ్డుకుంటాడు. ఒక్క మాలోడు ఒక్క మాలోడు వెయ్యి మందిని అడ్డుకుంటాడు. అంత శక్తి గలడు మాలోడు అంటాడు. ఆ మాలలు ఏ ఏ శతాబ్దికి ఏ పార్టీ ఉంది? కృష్ణమాది అంటాడు. ఏ పార్టీ లేదు. కాంగ్రెస్ మాకే ఉంది, తెలుగుదేశం మాకే ఉంది, టీఆర్ఎస్ మాకే ఉంది, తెలుగుదేశం మాకే ఉంది. ఏ ఓరాబాయ్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకున్నాడా? అంటే తాట తీస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నంతసేపు మేము ఏ ఊరికి అదురం బిడ్డ తాట తీస్తాం, ఎంతవరకు ఆయన అడ్డుకుంటాం, కాళ్ళు పైకి చేసి తలకాయ కిందకి చేసినా వర్గీకరణ కాకుండా అడ్డుకుంటాం. అందు గురించనే హైదరాబాద్లో ఒక పిటిషన్ వేసినాం, మళ్ళీ ఢిల్లీలో ఇంకో పిటిషన్ వేస్తాం, మీ వర్గీకరణ అడ్డుకుంటాము. మీరల్లా కదిలి రావాలి అన్నాడు. మీరు కదిలి వస్తేనే బాగుంటుంది. జై భీమ్! ఏం ఏమంటలేరు? అరే జై భీమ్, జై భీమ్! వివేకానంద నాయకత్వం గట్టిగా, వివేకానంద నాయకత్వం, నాగార్జున నాయకత్వం. మనకు ముందుకై నడిచినందుకు మనకు ఇంతవరకు ఎమ్మెల్యేలు అందరూ వచ్చి కదిలి తెచ్చిన ఘనత ఈ రాష్ట్రంలో దేశంలో ఇప్పుడు ఉంది. మన కదిలి చూపించాలని మీకు ఏడుక చేస్తున్నా, మీకు పదివేల నమస్కారాలు చేస్తున్నాను కూడా మనం చెప్తున్నాను. జై భీమ్.
Thank you Chennanna, అత్యద్భుతంగా మీ వాయిస్ వినిపించారు మాల సమాజానికి. ఇప్పుడు రెండు నిమిషాలు అత్యద్భుతంగా సత్తుపల్లి టీము మన ఈ కార్యక్రమం ప్రోగ్రాం అనుకున్న కాడి నుంచి అత్యద్భుతంగా పనిచేసింది. వారిని ఒకటే ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఒక మాట.
సభా వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు, ముఖ్య అతిథులు, గౌరవ అతిథులు, ఈ కార్యక్రమానికి వచ్చిన మా సోదరులందరికీ, సోదరీమణులందరికీ పేరు పేరున మరొకసారి జై భీమ్. నాకు రెంజర్ల రాజేష్ లాగానో లేకుంటే మన మందాల భాస్కర్ లాగానో పెద్ద గొంతు లేదు. దయచేసి సైలెంట్గా నేను రెండే విషయాలు, ఎక్కువ టైం తీసుకోను. ఈ సభ నిర్వహణ బాధ్యత ఎంత ఉంటుంది, బాధ ఎంత ఉంటుంది నాకు తెలుసు. నేను గత నెల ఇరవై తారీఖు నాడు వరంగల్లో కూడా ఇదే సభ నిర్వహించడం జరిగింది. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా రెండు విషయాల మీద నేను క్లారిఫై చేయదలుచుకున్నా. ఒకటి, గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మనల్ని దో దోచుకున్నారు, దోపిడీదారులు, దొంగలు అని అంటున్నాడు. నేను ఒక పోలీస్ ఆఫీసర్గా దొంగతనం అంటే ఏమంటారు? ఒక మనిషికి చెందిన వస్తువును అతనికి తెలియకుండా తీసుకుంటే అతనికి అక్రమ నష్టం జరుగుతుంది, తీసుకున్న వారికి అక్రమంగా లాభం జరుగుతుంది, కాబట్టి దాన్ని దొంగతనం అంటారు. అదే అతడు మెలకుండంగా కూడా అతన్ని గాయపరచో బెదిరించో తీసుకుంటే దాన్ని దోపిడీ అంటారు. అదే ముగ్గురు కంటే ఎక్కువ మంది అంటే ఐదుగురు కంటే ఎక్కువ మంది చేస్తే దాన్ని బందిపోటు అంటారు. కానీ మనల్ని దోపిడీదారులు అంటూ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సార్లు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఒకసారి పిడమర్తి రవి, రెండొకసారి ఎర్రోళ్ల రవి మన అక్కడ ఉన్న నిధులన్నీ మాదిగలకు దోచిపెట్టిన వాళ్ళు దొంగల, న్యాయంగా చదువుకొని చదువు ద్వారా లబ్ధి పొందిన మనం దొంగలమా మనం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక విషయం చెప్పాడు, మొన్న జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కొత్త నినాదం మాలలు మనువాదులు అంటాడు. మనువాదులు అనే దానికి మనుస్మృతిలో నాకు తెలిసిన వరకు చతుర్వర్ణ వ్యవస్థను కాపాడేవాడు మనువాది. కానీ ఆ మనువాది చతుర్వర్ణ వ్యవస్థను కాపాడుతున్న మనువాది సంకనెక్కి మనల్ని మనువాదులు అంటున్నాడు. మరి దీనికి మనం గట్టిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఈ సమాధానం మనం ముప్పై సంవత్సరాల క్రితమే చెప్పుంటే ఇంత ధైర్యం చేసేవాడు కాదు, ఇంత ధైర్యంగా మాట్లాడేవాడు కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒకవైపు మనం కొద్దిగా చైతన్యం కాగానే భయం మొదలైంది, మాలలు బాగా బలవంతులు, బలవ